కరోతి పురాణం పురాణం అర్థం అండి. ప్రాచీన విజ్ఞానాన్ని ఆధునిక జీవనాన్ని అన్వయించుకుని అభ్య అభ్యు అభ్యుదయాన్ని ఎలా పొందాలో తెలియజేసేది పురాణం. అది మనం పిల్లలకి చెప్పట్లా. మా ఇంటి ఓనర్ వచ్చాడండి ఒక పది సంవత్సరాల క్రితం నా దగ్గరికి. నేను ఎప్పుడు ఈ తెలుగు పద్యాలు సంస్కృతం చదువుతుంటే ఎప్పుడు వాళ్ళ పిల్లలు గుర్తుకొచ్చాడు. ఒకడు అమెరికాలో ఉన్నాడు, ఒకడు బెంగళూరు ఉన్నాడు. ఈయనకి తిండి కూడా అంటే ఏదో వండుకుంటాడు, తింటుంటాడు అంతే. నేను పంపించినవి తింటుంటాడు. వచ్చి ఆయనకు ఎలా అక్కసు వెళ్ళాలో తెలియక నేను పిల్లలు తెలుగు చదువుతూ ఉంటే వేళ్ల మీద కొట్టానండి, వేళ్ల మీద కొట్టా. వాడు అమెరికా వెళ్ళాడు, ఎందుకంటే ఈ శ్లోకాలన్నీ చదువుతారు అన్నాడు. నేనన్నా, అలా వాళ్ళ వేళ్ళ వేళ్ల మీద కొట్టావు కనుక ఈరోజు నిన్ను పట్టించుకునే దిక్కు లేదు, దోసకాయ పచ్చడి ముక్కలు కావాలంటే నన్ను అడిగితే నేను చేస్తే కానీ నీకు పెట్టే దిక్కు లేదు అని చెప్పాను. అంతే. తల్లి గురించి, తండ్రి గురించి, మానవ జీవన విధానం యొక్క మౌలికమైనటువంటి మూలాల గురించి చెప్పేది పురాణం మాత్రమేనండి, ఇంకెక్కడా చెప్పరు. రామకథ, కృష్ణ కథ, ఇలా వీటిని మనం పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మొట్టమొదటి లక్షణం ఏమిటి? శ్రవణం. నవవిధ భక్తులలో కూడా మొట్టమొదటి శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. వినటం నీకు అలవాటైతే జీవితం అద్భుతంగా ఉంటుంది. అందుకే మొట్టమొదటి లక్షణంగా శ్రవణాన్ని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మీరు శ్రవణం చేస్తూ ఉన్నారో